Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, ఎవరికైనా ఆరోగ్యం మంచిగా లేకపోతే, వాళ్ళు పూర్తిగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి, ఎలా దీపారాధన చేస్తే వాళ్ళ ఆరోగ్యం కుదుట పడుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే, అనారోగ్యానికి కారణం నక్షత్ర ప్రభావం కూడా ఉంటుందండి. ఈ నక్షత్ర ప్రభావం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక అనారోగ్యంతో ఉన్న వ్యక్తి పేరు చెబుతూ నక్షత్ర శాంతి దీపారాధన చేసినట్లయితే రోగం త్వరగా శాంతిస్తుందని చెబుతుంటారు. ఇక దీనికోసం మనం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. దీనికోసం మనం ఆముదం, నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఈ మూడు నూనెలను తీసుకోవాలి. తీసుకొని సమభాగాల్లో, అంటే మూడు ఈక్వల్ క్వాంటిటీలో ప్రమిదలో పోయాలి. అలా పోసిన తరువాత మూడు వేరు వేరు రంగులు కలిగిన నూలు దారంని ఒక ఒత్తిగా పేనాలి. మూడు వేరు వేరు రంగులు ఉన్న ఒత్తిని తీసుకోండి. తీసుకొని ఆ మూడిటిని ఒక ఒత్తిగా పేనాలి. తెలుసు కదండి, మూడిటిని ఒక ఒత్తిగా చేయాలి. ఇక నవధాన్యాలు పరిచి వాటిపై ప్రమిదను ఉంచి దీపారాధన చేయాలి. 5 రోజుల పాటు ఈ విధంగా గనక చేస్తే, నక్షత్ర శాంతి దీపారాధన చేసినట్లయితే అనారోగ్యం, అపమృత్యు భయం తొలగిపోతాయని చెప్తారండి. ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది, వాళ్ళు పూర్తిగా కోలుకుంటారు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.